కృష్ణనా కురువయ్యని తోలిస్తే ఈడికి వస్తాడు. మాసిపల్లి కుర్మయ్య ఆడ ఉన్నాడు, లైన్ వస్తున్నాడు. పో పో కుర్మయ్య, పూజ కాడికి రా. దా దాచిన సార్కు శాలువతోటి సన్మానించండి. ఆనంద్ సార్ శాలువతోటి ఆనంద్ సార్కు,
డాక్టర్ సార్ కన్నా ఆనంద్ సార్ గారి చిరు సన్మానం.
రైతుకు
ఒకవైపు వైద్య వృత్తం, ఒకవైపు వ్యవసాయం, మరొక వైపు రాజకీయం అన్న మూడు కళలు అన్న దగ్గర. వ్యాపారులు అండి మా ఊరు పక్కనే సార్ గారిది కూడా. డాక్టర్ ఆనంద్ గారికి కమిటీ వారి తరపున చిరు సన్మానం స్వీకరించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సార్ గారి ఊర్లో కూడా పందెం పెడతారండి. ఆ యొక్క శ్రీరామనవమి కూడా గత సంవత్సరం కూడా నిర్వహించాడు. ఈ సంవత్సరం కూడా ఆ యొక్క యాపర్ల గ్రామంలో కూడా నిర్వహిస్తున్నారని కూడా తెలియజేస్తున్నాము. ఆ యొక్క శ్రీరామనవమి పండగ శుభ సందర్భంగా వారి యొక్క స్వగ్రామంలో కూడా ఈ యొక్క ఒంగోలు జాతిని కూడా పోషిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
రైతుకు శాలువతోటి సన్మానించండి. వాల్మీకి సోదరులు రైతుకు. ఎద్దుల యజమానికి శాలువతోటి సన్మానం, చిరు సత్కారం జరుగుతుంది.
చిరు సన్మానం జరుగుతుంది డాక్టర్ గారికి మరియు ఎడ్ల జత యజమాని గోర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారికి చిరు సన్మానం అండి. గౌరవ డాక్టర్ గారి చేతులు ఒకసారి గట్టిగా చప్పట్లు. Big clap. Okay, thank you. అలా టెంకాయలని కొడుతున్నారు, దక్షిణ పెడుతున్నాను. మీరు సాయంత్రం ఎక్స్చేంజ్ సంగతి ఏం చెల్లించాలని నా ఆలోచన వల్ల అందరూ ఒక టెంకాయలు కొడుతున్నారు పోతున్నారు. కానీ సాయంత్రం చూస్తే పక్కనే షాప్ ఉంది. అవునా మీరు
సార్ చేతుల మీదుగా కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుకుంటున్నా. బండ ఎక్కి మా యొక్క శివశంకర్ సంఘం
సార్ పగ్గాలు అంటే సారథ్యం వహించవలసిందిగా
రథసారథిగా డాక్టర్ పి ఆనంద్ గారు వారి యొక్క అమూల్యమైన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా
చదవాలి కానీ ఊరికే నువ్వు ఫోటోలు నచ్చిన కానీ చెప్పాలి డాక్టర్ ఆత్మకూరు
రిషి ఏడో వార్డు చిన్న బాల చాలా సన్మానం చేస్తారు వాళ్ళు.
అన్న ఓకే రైట్ అన్న, అన్న అవతల స్కోర్ ఖాళీ చేయాలి మీరు.
ఆగు, ఏడో వాడి వాళ్ళు ఉండరు.
అన్న వేరే వాడు సన్మానం రామన్న ఇప్పుడైనా సన్మానం నెక్స్ట్ జతగా.
ఇప్పుడే చిన్న బాల
రైట్ అన్న.
హలో
ఇప్పుడే అంట.
ఇప్పుడేం కాదండి రౌండ్ వరకు. సీనియర్స్ విభాగంలో డ్రాలో నాలుగో జత అయినటువంటి శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీవీఆర్ నిట్టూరి ఇంద్రసేనారెడ్డి గారు గోరుగుట్ట
ఆ యొక్క ఎడమ వైపు, కుడివైపునేమో తోట వీర శేషారెడ్డి గారు సోమదొడ్డి, అనంతపురం రూరల్ ఫ్రమ్ అనంతపురం జిల్లా.
ఇతలకి రా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 48 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ జత 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మిట్టూరి ఇంద్రసేనారెడ్డి గారు బోర్లగుట్ట లెఫ్ట్ సైడ్, కుడివైపు యొక్క రైట్ సైడ్ ఏమో తోట వీర శేషారెడ్డి గారు సోమదొడ్డి ఫ్రమ్ అనంతపురం జిల్లాలో. ఇది చిన్న జత, చివరి జత పెద్ద జత అండి. వీరిదే చివరి జత కూడా, ఆ జత పెద్ద జత, ఇది చిన్న జత అండి. ఐదో జత వారు శ్రీ చింతలకుంట ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎన్ నరసింహానాయుడు గారు, గుమ్మడ గ్రామం, మండలం పెబ్బేరు, వనపర్తి జిల్లా వారు ఐదో జతగా కాడి కట్టుకొని సిద్ధంగా రావాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి సరి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి సరి సమానంగా ఉన్నాయి ఈ జత. కుడివైపు లాగుతున్నదేమో అనంతపురం జిల్లాలో, ఎడమవైపు లాగుతున్నదేమో నంద్యాల జిల్లా. పొత్తు జత అండి. డ్రాలో నాలుగవ జత. ఆ యొక్క పగ్గాలు పట్టుకున్న తండ్రి అండి లెఫ్ట్ సైడ్ గిట్ట హేమనాథ్ రెడ్డి గారు గోర్లగుట్ట వాస్తవంలో. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి ఈ జత సరి సమానంగా ఉన్నాయి. డ్రాలో ఐదవ జత వారు ఎన్ నరసింహానాయుడు గారు, గుమ్మల గ్రామం, మండలం పెప్పేరు, జిల్లా వనపర్తి జిల్లా వారు డ్రాలో ఐదవ జతగా కాడు ఎత్తుకొని బయలుదేరాలి.
ఐదో జతకు పూజ కార్యక్రమానికి రేమద్దుల మత్స్య పారిశ్రామిక సహకార సంఘం తరపున ఈ యొక్క ఐదో జతకు పూజా కార్యక్రమం చేయవలసిందిగా అధ్యక్షులను ఉపాధ్యక్షులను కోరడం జరుగుతుంది. ఐదో జతకు రేమద్దుల మత్స్య పారిశ్రామిక సహకార సంఘం తరపున ఈ యొక్క అమూల్యమైన ఈ పూజా కార్యక్రమం చేయవలసిందిగా అధ్యక్షుల వారిని కోరడం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 7 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి. మూడవ స్థానానికి 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ జత. కమాండ్ జత కుడివైపున అనంతపురం జిల్లా, ఎడమ వైపున నంద్యాల జిల్లాలో. నరసింహనాయుడు గారు గుమ్మల వాస్తవాలు అలా కాడి వారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రామాంజనేయులు గారి ఎడ్ల జత కన్నా 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. ఈ జతనే కాదు, చివరి జత పెద్ద జత అని యజమానులది. డ్రాలో 11వ జత కూడా ఇదే యజమానిది. గోర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారు, తోట వీర శేషారెడ్డి గారు, సోమలదొడ్డి ఫ్రమ్ అనంతపురం జిల్లాది. డ్రాలో 11వ జత మంచి కాంపిటీషన్ జత అండి. సమ్మతో ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 57 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 57 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కమాండ్ జత కొడివైపురేమో తోట వీర శేషారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్ ఫ్రమ్ అనంతపురం జిల్లా. ఎడమ వైపు ఉన్నదేమో మిట్టూరి ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ జత 1 నిమిషం 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నరసింహనాయుడు గారు గుమ్మల వాస్తవాలు అన్న కాడి ఎత్తాల మీరు. నరసింహనాయుడు గారు గుమ్మల వాస్తవాలు జత కాడు కట్టాలి. నరసింహనాయుడు గారు ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి 24 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. నరసింహనాయుడు గారు గుమ్మల వాస్తవాలు అలా కాడి కట్టాలి మీరు. నరసింహనాయుడు గారు నా బిడ్డైన కాడి కడుతున్నారు వాళ్ళు ఏడున్నారన్నా కాడి కట్టమన్నాను. నరసింహనాయుడు గారు తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి.
ఏం చేస్తామన్నా పక్క ఉన్నామంటే అన్న కొరడా తీసుకొని పైన కొట్టండి, ఎందుకంటే కరెంట్ తీగ తాకుతుంది రైతన్న.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికెళ్ళి తిరిగి 35 అడుగుల 4 అంగుళాలు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, 35 అడుగుల 4 ఇంచులండి. సమయం ఆఖరి 5 నిమిషాలు. 15 నిమిషాల సమయం పూర్తయింది. 5 నిమిషాల సమయమే మిగిలిందండి. మరిగా నరసింహనాయుడు గారు అలా జత రావాలి మీరు. నరసింహనాయుడు గారు గుమ్మల వాస్తవాలు. నరసింహనాయుడు గారు ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా వెళ్ళాలా, 35 అడుగుల 4 ఇంచులండి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే
వినపడతలేదురా. అరే ఆడ కూర్చోరా, కొంచెం కెమెరా ముందరా. నాకు అడ్డమైతివి, అడ్డమైనవరా.
11వ రౌండ్ 15 నిమిషాల 50 సెకండ్లు. సమయం ఆఖరి 4 నిమిషాలు. 35 అడుగుల 4 ఇంచులండి. ప్రస్తుతానికి మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే అవకాశం అంటే మూడవ స్థానానికి 35 అడుగుల 4 ఇంచులండి. ఏంది అమ్మకం అవుతున్నది? వచ్చింది దాదాపుగా మూడులో ఉన్నాయి అన్న. నా గెస్ ప్రకారం మూడులో ఉన్నాయి, కానీ రెండు కావాలంటే సంసారం చాలా చేయాలి. ఇంకా 15 కట్టెలు పూర్తి చేసి తిరిగి రంగంలో ఆగితే రెండవ స్థానం అండి. మీరు వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. సమయం 3 నిమిషాలు. సమయం ఆఖరి 3 నిమిషాలండి. అయితే ఆత్మకొరకు కాకపోతే సికింద్రాబాద్ అన్నట్టుంది.
సాయంత్రం పోయినప్పుడు వచ్చి తీసుకురాం పోయి. ఆపుతా. నువ్వు తినాక మేము తింటామా?
సమయం ఆఖరి 2 నిమిషాలండి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మన అత్తగారింటికి వెళ్ళాలా, మన పుట్టింటికి రావాలా, మన అత్తగారింటికి వెళ్ళాలా, తిరిగి లాగాల. చాలా ఉంది సంసారం. రైట్ అండి.
మన ఊళ్ళో అన్నీ
అన్నా వారు కార్యకర్తలు
హలో,
సమయము. హలో, మీకు తక్కరాని చోట పెట్టింది అనుకో, జనరేటర్ సత్తా ఉంటది. ఇంకా నైట్ డ్యూటీ బంద్ అవుతుంది మీకు. జరగండి మీరు, పెద్ద జరగండి మీరు. సమయం ఆఖరి వచ్చే ఒక్క నిమిషము. ఇంకా మంచిగా ఉంటే బండి ఆడికాని నడుస్తుంది. మీరు దూరం జరగండి. 45 సెకండ్లు, 40 సెకండ్లు. బాబులైన్ చూసుకోనా బాబులైన్. సమయం 30 సెకండ్లు. బాబులైన్ చూసుకోనా, బాబులైన్ చూసుకోవాలా. సమయం 15 సెకండ్లు.
ట్రాక్టర్ తీసుకుపోయి తొందరగా తీసుకురా. ఐదో జత సిద్ధంగా రావాలి కోర్టులోకి. ఐదో జత పూజ కార్యక్రమానికి రేముద్ల సంఘం, కుర్మ సంఘం ఆధ్వర్యంలో, శివశంకర సంఘం ఆధ్వర్యంలో కురువ సంఘం వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాన్ని, పూజా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా సంఘం అధ్యక్షులకు కోరడమైనది. నెక్స్ట్ మత్స్యశాఖ ఆరోగ్యకు సిద్ధంగా ఉండాలని మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అన్ని సంఘాల వైపుగా మన యొక్క అమాలి సంఘం పూజ కార్యక్రమాన్ని.
జత లాగినటువంటి దూరం 12 పట్టెలు పూర్తి చేసి 229 అడుగుల 8 ఇంచులు లాగాయండి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 3229 అడుగుల 8 ఇంచులు లాగిన 4 జతల్లో ఈ జత మూడవ స్థానంలో ఉన్నాయండి. డ్రాలో 5 జత వారు సిద్ధంగా రావడం జరిగింది.